ప్రియమైన సోదరి సోదరులారా, మరి కొంతమంది ఏమంటున్నారంటే, మరి ఇది భారతదేశం అయినప్పుడు హిందూ దేశంగా ఎలాగొచ్చేసింది, ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు. మరి వీళ్ళంతా వచ్చేసి మన వాళ్ళు మరి సింధు నది దగ్గర వారి యొక్క సివిలైజేషన్ స్టార్ట్ అయిపోయినది. ఆ సమయంలో పర్షియన్ నుంచి మరి కొందరు వచ్చారు అక్కడికి. వారి భాష వేరు కాబట్టి సాని వారు సాహాగా పలుకుతారు, సీని వాళ్ళు హీగా పిలుస్తారు. అందుకనే మనం హఫ్తా అంటే వాళ్ళు సప్తా అంటారు. అందుకని వాళ్ళు హిందూ దేశం అని హిందుస్థాన్ అని వాళ్ళు పేరు పెట్టారు. రాను రాను హిందూ దేశముగా మారింది. ఇప్పుడు అది హిందూ మతంగా కూడా మారుతూ ఉంటున్నది. కాబట్టి దీని యొక్క పూర్వ చరిత్ర ఏంటంటే, వారు పర్షియన్స్ వచ్చి పెట్టారు కానీ ఈ పేరు మనవారుగా వచ్చినటువంటి ద్రావిడులు కానీ మనవాళ్ళు ఆర్యులు కానీ పెట్టినటువంటి పేరు కాదు. ఆ తర్వాత రాను దాన్ని మారి ఇప్పుడు మతంలోకి మారిపోయి మన హిందూ దేశం అన్నారు. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత దాన్ని మార్చేసి ఇండియా అని పేరు పెట్టారు. ఇది దాని యొక్క చరిత్ర.